నమస్తే, welcome to TV3 బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
పాత ఇనుప సామాను కొంటం, బండి కమ్ములు కొంటం, చెడిపోయిన మోటార్లు కొంటం, పాత కేజీ వీల్స్ కొంటం అంటూ ఆటో ఒక మైకు తగిలించి పొద్దంతా గ్రామాల్లో తిరుగుతూ ఎక్కడెక్కడ వ్యవసాయ పంపు సెట్లు ఉన్నాయో గమనించి ఎస్ఆర్ఎస్పీ కాల్వగట్లు, చెరువులు, వాగుల్లో ఉన్న మోటార్లను రాత్రంతా దొంగతనాలు చేస్తూ రైతులను ముప్పు తిప్పలు పెట్టిన ఘరానా దొంగల బాగోతం ఈరోజు బట్టబయలు అయింది. పెద్దపల్లి డిసిపి కరుణాకర్ మీడియా సమావేశంలో నిందితుల అరెస్టు వివరాలను వెల్లడించారు. ఆ వివరాలు ఇలా: ఓదెల మండల కేంద్రానికి చెందిన సిరిగిరి ప్రసాద్ 25 సం మరియు అంగిడి సాయికుమార్ 22 సం లు జల్సాలకు, తాగుడుకు, జూదానికి బానిసలై సులభ మార్గంలో డబ్బు సంపాదించాలని పాత ఇనుప సామాను వ్యాపారం చాటున వ్యవసాయదారుల పంపు చెట్లను దొంగిలిస్తూ పోలీసులకు సవాల్గా మారారు.
సిబ్బందితో సహా కేసులు నమోదైంది.
సుల్తానాబాద్ జూలపల్లి కాల్వ, శ్రీరాంపూర్, ఓదెల మండలాల పరిధిలో భారీ సంఖ్యలో మోటార్లను దొంగతనం చేస్తూ అమ్ముకుంటున్నారు.
జిల్లాలో పలు మండలాల్లో వ్యవసాయ మోటార్లకు సంబంధించి దొంగతనం చేస్తున్నారు.
యాసంగి సీజన్ కావడంతో చెరువులు, కాలువగట్లు, మానేరు తీరం వెంబడి రైతులు పంట పొలాలకు అమర్చుకున్న విద్యుత్ మోటార్లను దొంగిలించి దూర ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఎవరికీ అనుమానం రాకుండా యథేచ్ఛగా తమ కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తున్నారు.
గత 2 నెలల నుంచి దొంగతనం చేస్తూ నేరస్తులు సిరిగిరి ప్రసాద్, అంగడి సాయి కుమార్ మరియు వీళ్ళు కూడా ఒకేసారి ఎవరికి కనిపించలేదు ఈ కరెంట్ మోటార్స్, సర్వీస్ వైర్లు దొంగతనం చేయడం, ఆ రోడ్డు మీద వెహికల్ దొరికినప్పుడు వాళ్ళని విచారించగా వాళ్ళు నేరాలు చేస్తున్నట్టు, గత 2 నెలల నుండి వీళ్ళు నేరాలు చేస్తున్నట్టుగా ఒప్పుకోవడం జరిగింది.
గత 2 నెలల కాలంలో వివిధ పోలీస్ స్టేషన్లలో అనేక దరఖాస్తులు మోటారు దొంగతనాలపై రావడంతో పొత్కపల్లి పోలీసులు గట్టి నిఘాను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో పొత్కపల్లి ఎస్ఐ దీకొండ రమేష్ ఆధ్వర్యంలోని టీం వాహనాలు తనిఖీ చేస్తుండగా ట్రాలీ ఆటోతో వస్తున్న ఈ ఇద్దరు వ్యక్తుల కదలికలపై అనుమానం రావడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారించగా తీగలాగితే డొంకంతా కదిలింది.
మనకు ఓదెల మండలంలో పోలీస్ స్టేషన్ పరిధిలో, అదేవిధంగా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో,
ఏకంగా 39 సబ్మెర్సిబుల్ పంపు సెట్లు, 750 మీటర్ల కేబుల్ వైరును పోలీసులు పట్టుకున్నారు.
కాళేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2 నెలల నుంచి
దీని విలువ 10,67,500 ఉంటుందని డీసీపీ కరుణాకర్ తెలిపారు.
కరెంట్ మోటార్స్ దొంగతనం చేస్తున్నటువంటి కేసులు నమోదైంది.
ఈ మోటారు ఘరానా దొంగలను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించి ప్రతిభ కనబరిచిన పోలీసులను డిసిపి కరుణాకర్ అభినందించి రివార్డు అందజేశారు.
దానిలో భాగంగా ఈరోజు దొంగలు ఎవరు దొరుకుతారా అని వాళ్ళని చెక్ చేస్తుండగా ఈరోజు వాళ్ళు దొరకడం జరిగింది.
ఈ కార్యక్రమంలో Peddapalli ACP G Krishna, Sultanabad CI Subbareddy, Potkapalli SI Deekonda Ramesh మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సుమారుగా రూపాయల మొత్తంగా 39 కరెంట్ మోటార్స్ రికవర్ అయినాయి. అదేవిధంగా 750 మీటర్స్ ఎలక్ట్రిక్ వైరు సీజ్ చేయడం జరిగింది. దీని వర్త్ సుమారుగా 10,67,500 రూపాయల వర్త్ కలిగినటువంటి కరెంట్ మోటార్స్, సర్వీస్ వైర్ని కూడా ఇది రికవరీ చేయడం జరిగింది. ఈ నేరస్తులు గత కొంతకాలం నుండి వీళ్ళు ఈజీగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో చెడు అలవాట్లకు బానిసై బెట్టింగ్, తర్వాత ఈ పేకాట ఆడడం, ఇట్లాంటి వ్యసనాలకు బానిసలై వాళ్ళు తాగుడుకు, మద్యానికి అలవాటు పడి వాటికి డబ్బులు అవసరమై వీళ్ళు ఈ దొంగతనాలు చేస్తున్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది.